nagula chavithi రోజున తప్పక పఠించవలసిన శ్లోకం. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఫలశ్రుతి ఏతాని నవనామాని నాగానాం చ మహాత్మనాం సాయంకాలే పఠేన్నిత్యం ప్రాతఃకాలే విశేషతః సంతానం ప్రాప్యతే నూనం సంతానస్య చ రక్షకాః సర్వబాధా వినిర్ముక్తః సర్వత్ర విజయీ భవేత్. సర్పదర్శనకాలే వా పూజాకాలే చ యః పఠేత్ తస్య విషభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఓం నాగరాజాయ నమః ప్రార్థయామి నమస్కరోమి ఇతి శ్రీ nava naga stotram. ఈ తొమ్మిది మహాశక్తివంతమైన నాగదేవతా నామములు ప్రతిరోజు ఉదయము కానీ సాయంత్ర సమయాన కానీ పఠిస్తే సంతానదోష నివారణ, సంతాన రక్షణ, క్షేమం మంచిగా చేకూరి సర్వబాధల నుండి విముక్తి చెంది అన్నింటా విజయము లభిస్తుంది. నాగదేవత కనిపించినప్పుడు ఇంకా నాగపూజ చేసే సమయాన ఈ స్తోత్రం చదివిన వారికి సర్ప విషభయం ఉండదు, అంతా శుభము జరుగునని ఫలశ్రుతి.